హాయ్ అండి, అందరూ బాగున్నారా? మరి కొత్తగా మనం నోస్కి సంబంధించి అలాగే చెవికి సంబంధించి మాటీలు తక్కువ వెయిట్లో కొన్ని మోడల్స్ మీ ముందు తీసుకొచ్చానండి. చూస్తున్నారు కదా, ప్లెయిన్లో అయితే మనకి ఇవి నోస్కి సంబంధించి సింగిల్ పీస్ వచ్చి నాలుగు వందల మిల్లీల వరకు, అంటే అర గ్రామ్ మీద తక్కువ. అట్లాగే మనం డబుల్ పీసులు చూసుకున్నట్టు రెండు పీసులు గ్రాము నుండి ఎనిమిది వందలు, గ్రాము కంటే తక్కువ ఎనిమిది వందల మిల్లీలు, గ్రాము ఏడు వందలు అట్లా మనకి స్టార్ట్ అవుతుంది. చక్కగా లేటెస్ట్గా ఇవి స్టోన్స్తో వర్క్ చేయబడినవి నోస్ రింగ్లండి. ఇవి ముక్కు పుడకలండి, నోస్కి పెట్టుకోవచ్చు. దీంట్లో ప్లేన్ కూడా మనం చూసాం కదండి, అట్లా స్టోన్ టైప్ అన్నమాట. స్టోన్లోనే black, white, red stone, different type of stone rings అండి ఇవన్నీ నోస్ రింగ్స్. అట్లాగే కింద చూడండి చిన్న మువ్వు వచ్చి దానికి స్టోన్ వచ్చింది వైట్ స్టోన్లో, అది డిఫరెంట్ మోడల్ అండి. మా ఛానల్ మీరు చూస్తున్నందుకు వెరీ thank you అండి. అట్లాగే మరింతగా మీరు మోడల్స్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏ విధమైన సమాచారం కావాలన్నా నెక్స్ట్ వీడియోలో చేయడానికి అవకాశం ఉంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అట్లాగే లాంగ్ మ్యాటర్లో చూసుకున్నట్లయితే కనుక మోడల్స్ చక్కగా ఇవి చాలా మూడు గ్రాములు ఎనిమిది వందల మిల్లీలు స్టార్టింగ్ నుంచి అంటే నాలుగు గ్రాములు వరకు కూడా మనం మ్యాటీలు మనకి తయారవుతాయండి. మ్యాటిల్లో చూసుకున్న స్టోన్ వర్క్ ఇవి ఉన్నాయి. అలాగే ఎనామెల్ వర్క్తో కూడా చాలా బాగుంటాయండి. మ్యాటీలు నాలుగు గ్రాములకు కొంచెం పెద్దగా కనిపిస్తాయి మనకి. అట్లాగే ఎనామెల్ వర్క్తో మ్యాటీలు అండి ఇవి. అట్లా మనం చూసుకున్నట్లయితే కనుక నెక్స్ట్ ఐటెం చెవులకు సంబంధించి షార్ట్ మ్యాటీలు అండి. ఇవి గ్రాము నుంచి స్టార్టింగ్ అవుతాయి. రెండు పీసులు కలిపి గ్రాము నుండి స్టార్టింగ్ అండి. గ్రాము లోపు గ్రాములు ఉంటాయండి. Thank you for watching. Please subscribe.